కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగు చెప్పుము, నేనే యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువులు క్రింద నుండి మిమ్మును వెలుపులకు రప్పించి వారి దాస్యములో నుండి మిమ్మును విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మును విడిపిస్తాను అన్నాడు. గమనించాలి. హల్లెలూయా. వీరి మీద ఏమున్నాయి? బరువులున్నాయి. వీరు ఎవరి కింద ఉన్నారు? దాస్యములో ఉన్నారు. చూడండి, చాలామంది మీద మొయ్యలేని బరువులు ఉన్నాయి, మొయ్యలేని బరువులు ఉన్నాయి. వారి ఓపిక చిన్నది, వారు మోస్తున్న బరువు చాలా పెద్దది. మీరు నిజంగా ఇది దేవుడు నాతో మాట్లాడుతున్నాడని, జాగ్రత్తగా నీతోనే మాట్లాడుతున్నాడని గ్రహించు. ఇది ఇశ్రాయేలీలకు సంబంధించింది మాత్రమే కాదు, మనకు సంబంధించింది కూడా అని గ్రహించు. నీ మీదున్న ఏ బరువో నాకు తెలీదు. అది అప్పుల బరువు కావచ్చు, అనారోగ్య బరువు కావచ్చు, ఇంకా నానా విధాలైన ఆర్థిక సమస్యలన్నీ కృంగుబాటు అనే బరువులు కావచ్చు. నీ మీద మోపబడిన బరువులకి కృంగిపోతున్న పరిస్థితులను నువ్వు ఉన్నావు. పైపెచ్చు ఇక్కడ దాస్యం ఒకటి పనిచేస్తుంది. మరలా ఓ పక్క బరువులు మాత్రమే కాదు, దాస్యం, ఊడిగ చేయడం, దాసులుగా బ్రతకడం. దాస్యం అంటే ఏమిటి పాస్టర్ గారు అని మీరు అనొచ్చు. మాకేం దాస్యం ఉందో, మాది స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం, మేము స్వతంత్రులం. భారతదేశానికి బ్రిటిషోడి చేతుల నుంచి స్వతంత్రం వచ్చిన మాట నిజమే, కానీ సాతాను యొక్క చేతుల నుండి నీ భర్తకి స్వతంత్రం వచ్చిందా? నీ పిల్లలకి స్వతంత్రం వచ్చిందా? ఇంతకి నీకైనా స్వతంత్రం వచ్చిందా? ఆ స్వతంత్రత్వం ఏమిటి అంటే, నువ్వు పాపాన్ని జయించినప్పుడు నువ్వు స్వతంత్రుడివి, స్వతంత్రురాలివి. పాపానికి పాపము చెప్పినట్లు నువ్వు చేస్తున్నప్పుడు, అలవాటు చెప్పినట్లు నువ్వు చేస్తున్నప్పుడు, నీ ఆలోచన దానికి లోబడుతున్నప్పుడు, పాపము చేసే ప్రతివాడు పాపమునకు దాసుడు. చూడండి, ఒక త్రాగుబోతే ఉన్నాడనుకో, ఒక పేకాటగాడే ఉన్నాడనుకో, ఒక గంజాయి తాగే మనిషే ఉన్నాడనుకో, వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా తాగాలనిపించదు.
హల్లెలూయా చెప్పండి ఒకసారి. ఏ ఇబ్బంది ఏం లేదు కదమ్మా. ఆడెవడరా ఆడపిల్లల దాంట్లోకి వెళ్తున్నాడు ఆడు, వీడి మీద కేసు పెట్టాల్సి వచ్చింది. రే రే అది ఆడవాళ్ళదరా. దగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. నాకు అనవసరం బాత్రూమ్ కనపడింది, నేను వెళ్ళొస్తానని వెళ్ళొస్తున్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్తారా? బానిసత్వం అనేటువంటిది, నేనెప్పుడు బానిసగా ఉన్నాను అనుకుంటున్నారు మీరు? ఆ త్రాగుబోతునో లేదంటే ఆ యొక్క పేకాట ఆడేటువంటి మనుషుడునో లేదో ఆ వ్యక్తులను మీరు అడగండి, వారు కళ్ళము నీళ్ళు వస్తాయి చాలాసార్లు. ఏమయ్యా ఎందుకు ఎందుకు ఇలాంటి దీనికి బానిస అయిపోయావు? భార్య సంతోషమా? దీని ద్వారా భార్యకి సంతోషమా? నీ అనారోగ్య పరిస్థితి ఏంటి? ఆర్థికంగా ఎంత నలిగిపోతున్నావు? ఎంత ఖర్చు అయిపోతుంది? ఎందుకు ఈ పిచ్చి పని చేస్తున్నావు? ఎందుకు ఈ ఆట ఆడుతున్నావు? ఎందుకు ఈ బెట్టింగులు కడుతున్నావు? ఎందుకు ఈ గంజాయి తాగుతున్నావు? ఎందుకు ఈ డ్రగ్స్కి అలవాటు పడ్డావు? ఎందుకయ్యా దాని ద్వారా నీకు సుఖం ఏమిటంటే, పాపం వాళ్ళకు హృదయం ఉంది, హృదయం అయితే ఉంది, హృదయం ఉంది. కొన్నిసార్లు వాడిలో దేవుని ఆత్మ కూడా పనిచేస్తుంటుంది. పనిచేసి ఆ మనస్సాక్షి పనిచేసి ఏడ్చేస్తాడు. అసలు ఎంతగా అంటే ఎంత పశ్చాత్తాపం తేడుస్తాడంటే, బ్రదర్ నాకు మారాలనే ఉంది కానీ నా వల్ల కావట్లేదు. ఎందుకంటే ఒక గుర్రం గుర్రం మీద ఒకడు స్వారీ చేస్తున్నప్పుడు గుర్రం మీద ఒకడు స్వారీ చేస్తున్నప్పుడు తనకిష్టం వచ్చిన దగ్గరికి అది వెళ్ళలేదు, వాడికి ఇష్టం వచ్చిన చోటకి నడిపిస్తుంది. అర్థమవుతుంది కదా? వాడికి ఇష్టం వచ్చిన చోటకు గుర్రాన్ని నడిపిస్తాడు. అలాగే అలాగే నువ్వు ఒక మంచి మనిషివే, కానీ నీ మీద స్వారీ చేస్తున్నటువంటి ఒక దుష్టుడు ఉన్నాడు. వాడు వాడి పాపం అనే కళ్యము నీ నీ నోటికేశాడు. పాపం అనే కళ్యాన్ని నీ నోటికేశాడు. నువ్వెంతొద్దనుకున్నా సాయంత్రానికి ఆ మందు దగ్గరికి తీసుకెళ్తాడు. నువ్వెంతొద్దనుకున్నా నిన్ను సాయంత్రానికి ఆ పేకాట దగ్గరికి తీసుకెళ్తాడు, ఆ బెట్టింగుల దగ్గరికి తీసుకెళ్తాడు, ఆ పాపిష్టి పనులు చేయడానికి తీసుకుని వెళ్తాడు. కానీ నీకు తెలుసు, ఇది నేను వెళ్ళి వెళ్తున్న మంచిది కాదు, నేను చేస్తున్న పని మంచిది కాదు, ఇది ఎవరికీ ఉపయోగం లేదు, నా కుటుంబాన్ని నాశనం చేస్తుంది, నా కుటుంబాన్ని ఏడిపిస్తుంది అనే సంగతి తెలుసు. కానీ నీకు దేని మీద జయం లేదంటే పాపం మీద జయం లేదు. ఆనాడు ఐగుప్తి ఐగుప్తీలు వాళ్ళకి ఇష్టము లేని పని ఇశ్రాయేలీలతో చేపించినట్లు వారికి ఇష్టం లేదు ఆ బానిస కట్లను, ఆ యొక్క దాస్యము కింద ఉండడం, కానీ వారు చేపిస్తున్నారు. అలాగనే ఈ రోజున నువ్వు స్వతంత్రుడు అనుకుంటున్నావు, కానీ నిన్ను మాత్రం ఆ బానిసపు ఆ బానిసత్వపు బరువులు, ఆ బానిసత్వ బ్రతుకు మనలో చాలా మందిలో కనిపిస్తూ ఉంటుంది. ఇంతకీ పురుషుల వరకేనా, స్త్రీలు కూడా ఉన్నారా? స్త్రీలు బానిసలు కాదా?
స్త్రీలు పాపానికి బానిసలు లేరా? దేనికి బానిసలు? మీరు మందుకు బానిసలు కాకపోవచ్చు, మీరు మీరు పేకాటకు బానిసలు కాకపోవచ్చు, కానీ మీరు కూడా సీరియల్స్కి బానిసలే కదా. మీరు కూడా సెల్ ఫోన్లో వస్తున్న పాపిష్టి కార్యాలు చూడడానికి బానిసలే కదా. అవునా కాదా? మగపిల్లలు ఎలా చూస్తున్నారో ఆడపిల్లలు కూడా అలాగే చూస్తున్నారు కదా సెల్ ఫోన్లో అశ్లీలమైనటువంటి వాటిని. కళ్ళతో మాత్రమే కాదు, చెవులతో కూడా పాపం చేస్తున్నారు కదూ. ఒకసారి మీరు వినండి, కళ్ళల్లో నుంచి చూసింది మనిషిని ఎలాగూ పాపానికి నడిపిస్తుందో, చెవులతో విన్న మాటలు కూడా మిమ్మల్ని ఉద్రేకపరుస్తాయి, పాపానికి ఉద్రేకపరుస్తాయి. ఇప్పుడు ఈ బానిసత్వములో ఉన్నటువంటి వారిని ఎవడు విడిపించాలి? నా ప్రభు ఏమంటాడంటే, నేను నిన్ను ఆ బానిస కట్ల నుండి తెంచి నీకు స్వతంత్రాన్ని ఇస్తాను అంటాడు. ఎలా? ఒట్టి మాటతో సరిపోయిద్దా అది? ఒట్టి మాటతో సరిపోయిద్దా? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వాక్యాన్ని చూడు త్వరగా. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రుడుగా చే స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు. కొట్టో, నీ అంతట నువ్వు స్వతంత్రుడు కావాలంటే ఒక మూడు నెలలు స్వతంత్రుడు అవుతావు, ఒక ఆరు నెలలు స్వతంత్రుడు అవుతావు, పళ్ళు బిగించుకొని ఉంటావు, తర్వాత మరలా పడిపోతావు. కుమారుడు నిన్ను స్వతంత్రుడుగా చేసిన ఎడల నిన్నెవ్వడు బానిసగా చేసుకోలేడు. ఎవరా కుమారుడు? ఒకసారి మీరు ఆలోచించండి. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలనే పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలనే పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థం. ఆ ఇమ్మానుయేలుగా వచ్చిన కుమారుడు ఏం చేశాడు? రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వాక్యం ఒకసారి చూడమ్మా. ఐదు ఎనిమిది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లా? మనము ఇంకా గమనించాలి, మనం ఇంకా ఆల్రెడీ పాపములో ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు మనం విమోచించబడుతున్నాము, నీతిమంతులుగా తీర్చబడుతున్నాం ఆయన రక్తము వలన. అమ్మా, చప్పట్లు కొట్టబుద్ధి కావట్లేదా మీకు? హల్లెలూయా. మీకు ఎలా వస్తుందో చెప్పనా? నువ్వు అనుకుంటున్నావు నా కొడుకు, నా భర్త, లేదా నా పిల్లలు, నా బంధువులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు ఇంకా బానిసలుగానే ఉన్నారు, పాపానికి బానిసలుగా ఉన్నారు, పాపిష్టి పనులు చేస్తున్నారు, అయ్యో వారికి ఎలా విడుదల వస్తుందని. నేను అంటాను, సువార్త వారికి అందితే, సువార్త వారి చెవుల్లో చూస్తే అర్థమవుతుంది, వాళ్ళు విశ్వాసం వస్తుంది. విశ్వాసం వచ్చిందంటే వారి బానిస కట్లు తెగిపోతాయి అంతే. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. దేవుడు మనల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ బరువులు తొలగిపోయినాయి అనుకోండి, ఆ బానిసత్వం నుంచి మనకు విడుదల వచ్చిందనుకోండి, ఏమొచ్చిందో చెప్పనా? ఏమొస్తుందో చెప్పనా? ప్రయాసపడి పారం మోస్తున్న సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీ ప్రాణములకు విశ్రాంతినిస్తాను. అప్పుడే బానిస కట్లు ఎప్పుడే తెగిపోతే మనకు తెలియకుండానే మన ప్రాణానికి విశ్రాంతి వస్తుందండి.